హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూపా రాజు ఫస్ట్ నైట్ కొరకనేసి తన గార్డెన్లో తన పూలతో అలంకరించుకుంటూ ఉంటారు. ఇక రూప తెల్ల చీర కట్టుకొని పూలు పెట్టుకొని బాగా రెడీ అయ్యి పాల గ్లాస్తో రాజు ముందుకు వచ్చి నిల్చొని పాలు తాగు రాజు అని చెప్పేసి రూప అంటూ ఉంటే, ముందు నువ్వు తాగు, నువ్వు తాగి నాకు ఇవ్వు అని చెప్పి రాజు అంటాడు. ఇక రూప కొంచెం పాలు తాగి రాజుకు ఇస్తూ ఉంటుంది. ఇక రాజు పాలు తాగిన తర్వాత ఇద్దరు కలిసి బెడ్ పైన అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు అలా పడుకొని ఇద్దరి ఫేసెస్ అపోజిట్లో ఉన్నట్లు పడుకొని ఉంటారు. ఇక అప్పుడే యాపిల్ తీసుకొని రాజు కొంచెం కొరికి ఇప్పుడు నువ్వు తిను ఈ యాపిల్ అని చెప్పి రాజు రూపకి ఇవ్వగానే రూప కూడా కొంచెం తిని పక్కన పెట్టేస్తూ ఉంటుంది. ఇక రాజు రూప ఫేస్ పైన ముఖం వచ్చేలా అపోజిట్గా ఎదురెదురుగా ఉండి రూప నుదటన ముద్దు పెడతాడు. ఇక ఆ తర్వాత మెల్లగా మళ్ళీ లిప్ టు లిప్ కిస్ ఇవ్వగా పోతూ ఉంటే రూప సిగ్గుపడుతూ రాజుని పక్కకు తోసేస్తూ బెడ్ చుట్టూరా తిరుగుతూ ఉంటుంది. ఇక రాజు ఏమో రూపను పట్టుకోవడానికి అలా తిరుగుతూ ఆటలాడుకుంటూ ఉంటారు. ఇక నా ప్లాన్ షురూ చెయ్యాలి అని చెప్పేసి ఇక నా ప్లాన్ షురూ చెయ్యాలని చెప్పి రేణుక విండోలో నుంచి పొగ రూమ్ అంతా స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాజు రూప ఇద్దరు బెడ్ పైన కూర్చొని రాజు రూపని దగ్గరకు తీసుకొని లిప్ కిస్ ఇవ్వబోతూ ఉంటాడు. అయితే ఆ పొగ వలన ఇద్దరికి ఏమైనా అపాయం అవుతుందా? రాజు రూపకి అసలు ఫస్ట్ నైట్ జరుగుతుందా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.